హాయ్ అండి, పక్కా కొలతలతో ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చికెన్ బిర్యానీ హోటల్ టేస్ట్ ఏమాత్రం కూడా తీసుకొని విధంగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుందన్నమాట. పక్కా కొలతలు, ఎక్కడ కూడా అడుగు పట్టలేదు, చూసారు కదా. చాలా టేస్ట్ నిజంగా నమ్మండి, చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని దాంట్లో నీళ్ళు వేసి నానబెట్టి పక్కన ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. నేను ఇక్కడైతే బాస్మతి రైస్ కాదు, మామూలు సోనా మసూరి రైస్ తీసుకుని నానబెట్టుకున్నాను. అదేవిధంగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెనే, ఎంత రైస్ తీసుకుంటే అంత చికెనే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. దాంట్లో ఒక అరచెక్క నిమ్మ రసం బాగా పిండుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా రెండు spoon sorry one and half స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నానండి. అదేవిధంగా రెండు స్పూన్ల కారం కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక్క స్పూన్ ధనియా పౌడర్, అదేవిధంగా chicken masala powder, home made chicken masala powder అండి, అదైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా బిర్యానీ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste one and half spoon అయితే వేసుకుంటున్నానండి. అదేవిధంగా రెండు పచ్చిమిరపకాయ చీలికలు కూడా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం అంత కొత్తిమీర, కొంచెం పుదీనాకు, అదేవిధంగా ఒక స్పూన్ నెయ్యి, గీ, ఒక హాఫ్ గ్లాసు కర్డ్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇది ఆ ముక్కలకి బాగా పట్టేటట్టు మర్దన చేసుకుంటూ చికెన్ని గట్టిగా నొక్కుతూ ఆ మసాలా అంతా లోపలికి ఇంకేటట్లుగా బాగా కూడా కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు, మినిమం హాఫ్ అన్ అవర్ అండి, ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత ఇప్పుడు బిర్యానీలోకి ఇదిగోనండి మూడు బిర్యానీ ఆకు, పది లవంగాలు, రెండు స్టార్ అనస్, పది దా యాలకులు, ఒక టూ ఇంచ్ దాల్చిన చెక్క, అదేవిధంగా షాజీరా. మీ దగ్గర ఏ బిర్యానీ స్పైసెస్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చునండి. వేసుకొని నేను ఇక్కడ పెద్ద అడుగు మందం గిన్నె పెట్టుకున్నాను అనమాట బిర్యానీ కుక్ చేసుకోవడం కోసం. దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆ బిర్యానీకి తీసుకున్న స్పైసెస్ అన్నీ కూడా వేసి బాగా దోరగా వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. అదేవిధంగా రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి బాగా ఆనియన్స్ మెత్తగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు బాగా అయితే వేయించుకుని పెట్టుకోవాలి. అందే అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ అయితే చూసి వేసుకోండి.
వేసుకొని తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసి ఒక హై ఫ్లేమ్లో ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు అలా కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు సాఫ్ట్గా చికెన్ అంతా కూడా చాలా జ్యూసీగా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట అండి. తినేప్పుడు చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత దాన్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. నీచు వాసన దాంట్లో నుండి వచ్చే వాటర్ అంతా కూడా దగ్గరికి ఎగిరిపోయేంత వరకు కూడా జాగ్రత్తగా మధ్య మధ్యలో ప్లేట్ మూత తీసుకుంటూ కలుపుకుంటూ చికెన్ బిర్యా చికెన్ అయితే బాగా వేయించుకుని పెట్టుకోవాలి. చికెన్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఈ విధంగానే కుక్ చేసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కుక్ అయిపోవాలన్నమాట చికెన్ అయితేను. దగ్గరుండి చూసుకోండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. తర్వాత అదేనండి, ఇంకా చికెన్ మ్యారినేట్ చేసిన గిన్నెలోని నేనైతే ఫైవ్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను అన్నాను కదండి. అందుకోసమని మామూలు రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ కాదు కాదు. అందుకోసమని నేనైతే టెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని పక్క స్టవ్ మీద అయితే బాయిలింగ్కి పెట్టుకున్నాను అనమాట అండి. ఇప్పుడు దీంట్లో చికెన్ బాగా దగ్గరికి అయింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంలో వాటర్ అంతా తీసేసి ఆ బియ్యాన్ని చికెన్లో వేసేసి బాగా ఒక్కసారి, ఎక్కువగా కలిపేస్తే విరిగిపోతుందండి, బియ్యం నానున్నాయి కాబట్టి జస్ట్ మైల్డ్గా అలా కలుపుకోవాలన్నమాట. అంటే ఆ మసాలా అంతా కూడా బియ్యానికి పట్టేటట్లుగా ఒక్కసారి అటు ఇటుగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా బియ్యానికి పట్టేటట్టుగా అలా ఉంచేసేయండి. ఇప్పుడు వాటర్ కూడా పక్క స్టవ్ మీద పెట్టుకున్నాను కదండి. వన్ is to two మామూలు బియ్యానికి అయితే one is to one and half water basmati రైస్కి అయితే తీసుకోవాలండి. ఇది వాటర్ కొలత అయితేను నేను బాయిల్ అయిపోయిన వాటర్ని వేసేసాను అనమాట. నాకు ఆ టెన్ గ్లాసెస్ రైస్ కరెక్ట్గా సరిపోయిందనమాట. పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఈ విధంగా కనుక చేసుకుంటే చాలా నిజంగానండి చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందనమాట బిర్యానీ అయితేను. మా ఇంట్లో అసలు ఒక్క మెతుకు కూడా ఇంకా ఉంచకుండా ఖాళీ చేసేస్తారనమాట. ఈ టైంలోనే మనం సాల్ట్ కూడా చెక్ చేసుకొని ఒకవేళ పడుతుంది అంటే వేసుకోవాలి. నాకైతే ఇక్కడ సాల్ట్ పడుతుందండి, ఇంకొక వన్ స్పూన్ వరకు కూడా పట్టింది. ఇప్పుడు నేను ఆ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లోనే ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇగోండి టెన్ మినిట్స్కి అయితే ఈ విధంగా ఉడికిందనమాట. మూత తీసుకుని ఒక్కసారి కలుపుకొని మరొక్కసారి కొంచెం కొత్తిమీర కొంచెం పుదీనాకు మళ్ళీ వేసుకొని ఇప్పుడైతే లో ఫ్లేమ్లోకి, లో టు మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకొని ఒకసారి ఉడి ఉడికించుకోవాలన్నమాట అండి. నాకు ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాను అనమాట.
ఇదిగోనండి, ఇప్పుడు ఇంకా లాస్ట్ స్టవ్ కట్టేస్తాము అనగా వన్ స్పూన్ నెయ్యి అయితే పైనుంచి అలా వేసుకున్నాను అనమాట. వేసుకొని మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ పాటు చాలా లో ఫ్లేమ్లోని అలా ఉంచేసాను అనమాట. ఉంచేసి స్టవ్ అయితే కట్ చే కట్టేసానండి. ఇప్పుడు దీన్ని అలా ఒక పావు గంట నుంచి ఒక అరగంట వరకు అలా ఉంచేసి అప్పుడు స్టవ్ అయితే సారీ మూత అయితే తీస్తున్నాను అనమాట. మూత ఇలా తీసేసరికి బిర్యానీ గుమ్మ గుమ్మలాడుతూ స్మెల్ వచ్చేసిందండి. అసలు కుక్ చేస్తుంటేనే మంచి వాసన వచ్చిందనమాట. అరోమా అంతా కూడా భలే వచ్చింది బిర్యానీది. చాలా టేస్ట్గా వచ్చిందనమాట. ఎక్కడ అడుగు పట్టలేదు చూసారా, పక్క కొలతలు అన్నీ వేసుకున్నాం కదండి, కొలతలన్నీ కరెక్ట్గా చాలా టేస్ట్గా వచ్చింది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయిందనమాట అండి. చాలా జ్యూసీగా అనిపించింది. నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.